నెల్లూరు జిల్లా జొన్నవాడలో కొలువైన శ్రీ కామాక్షమ్మ దేవస్థానం నూతన చైర్మన్గా మావులూరు శ్రీనివాసరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పలువురు అధికారులు, నాయకులు ఆయనకు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ఉన్నా చాలా నిష్ఠగా ఉండాలి. చాలా పవర్ఫుల్ టెంపుల్. బయట జిల్లాల నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తుంటారు. ప్రత్యేకమైనటువంటి ఈ టెంపుల్కి స్థానం ఉంది రాష్ట్రంలో. అమ్మవారు స్వామివార్ల టెంపుల్. ఈరోజు ఎవరినైతే చైర్మన్స్గా, కమిటీ మెంబర్స్గా నియమించామో, మీకు ఏదైనా అలవాట్లు ఉంటే అన్నీ మానేసి ఒక్కరోజు మాత్రం నాన్ వెజ్ తినబాకండి. అది శుక్రవారం తినకుండా ఉంటే మంచిది. ఇది ఒక్కటే పాటించండి. చాలా నిష్ఠగా వచ్చిన భక్తులందరినీ కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్తలు తీసుకొని దర్శనం చేయించి పంపించాలి. పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగాలి కిందకి. మనకేదో చైర్మన్ ఇచ్చేసినారు, మెంబర్స్ పదవులు వచ్చేసినాయి అని చెప్పేసి దయచేసి ఎలాగంటే అలాగ ప్రవర్తించవద్దు. అమ్మవారితో తమాషాలు పడొద్దు. చాలా ఇబ్బందులు పడతారని కూడా మనవి చేస్తూ, అందరూ కూడా చాలా నిష్ఠగా అమ్మవారి దగ్గరకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదించి దర్శనం చేయించి పంపించాలని చెప్పి మనవి చేస్తూ, ఇంతకు ముందున్న కమిటీ సుబ్రహ్మణ్యం నాయుడు గారు మెంబర్స్ కూడా చాలా బాగా చేశారు. దేవస్థానానికి మంచి పేరు తెచ్చారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఎంపికైనటువంటి కమిటీ అంతా కూడా వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని సలహాలు సూచనలు తీసుకొని, దాతలు చాలా మంది ఉన్నారు. ఈ దేవస్థానానికి కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా కలవండి, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి. ఎందుకంటే భగవంతుడు చాలా మందికి డబ్బిస్తాడు, ఖర్చు పెట్టేదానికి ఎవరు కూడా ముందుకు రారు. అది మంచి మనసుండి మనకు భగవంతుడు వ్యాపారాలలో పైకి తీసుకొచ్చినాడు. మనం దేవస్థానాలకు కానీ మనం పుట్టిన గ్రామాలకు కానీ ఏదో ఒకటి చేయాలని కొంతమందికే వస్తుంది ఆలోచన. అందువల్ల చాలా మంది ఈ దేవస్థానంలో ఫండ్స్ ఇచ్చి పనులు చేయిస్తా ఉన్నారు. వాళ్ళను కూడా కలవండి. ఇంకా కూడా దాతలను కలిసి అమ్మవారి టెంపుల్కి ఇంకా కూడా నిధులు ఇచ్చి బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ, రెండు టెంపుల్స్కి ఎంపికైనటువంటి.